ముమ్మిడివరం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు మురమళ్ళ క్యాంపు కార్యాలయం వద్ద నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. నూతన సంవత్సరం సందర్భంగా ఎమ్మెల్యే బుచ్చిరాజు, ఆయన సోదరుడు పృథ్వీరాజు ముమ్మిడివరం నియోజకవర్గం పరిధిలోని నాలుగు మండలాలకు చెందిన నాయకులు, కార్యకర్తలు కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ముమ్మిడివరం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు మురమళ్ళ క్యాంపు కార్యాలయం వద్ద నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. నూతన సంవత్సరం సందర్భంగా ఎమ్మెల్యే బుచ్చిరాజు, ఆయన సోదరుడు పృథ్వీరాజు ముమ్మిడివరం నియోజకవర్గం పరిధిలోని నాలుగు మండలాలకు చెందిన నాయకులు, కార్యకర్తలు కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఐపోలవరం మండలానికి చెందిన పలువురు ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు ఎమ్మెల్యే సుబ్బరాజును కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా సుంకరపాలెం కూటమి నాయకులు గుంటముక్కల సూరిబాబు, చీకట్ల నాగేశ్వరరావు, తాతపూడి నాగేశ్వరరావు, సుంకర రామచంద్రుడు, చిక్కం హనుమంతరావు, గుంటముక్కల విష్ణు, మర్రి అశోక్, ఇంద్ర తదితరులు బృందం ఎమ్మెల్యే సుబ్బరాజుతో పాటు బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గుత్తుల సాయిని కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
కమిషనర్ సార్ కాదు, ఇలా సార్, ఇక్కడ ఇక్కడ కాదు, మీ స్టైలే వేరు సార్. నమస్కారం శివగారు, నమస్కారం
ఒకసారి ఉండు, ఒకసారి ఉండు.
ఓకే, కొంచెం వెనక్కున్నాడు సార్, కొంచెం వెనక్కునండి.
సార్. సార్ ఒకసారి వన్ మినిట్ అండి, చూడండి చూడండి ఒకసారి.
ఓకే సార్, ఎలా చూడాలి? Okay sir.